హలో అండి, welcome to my channel Charitha's Creative World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ లడ్డూను పల్లీలు, బెల్లం, అటుకుల కాంబినేషన్తో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ లడ్డు పిల్లలు, పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి ఈ లడ్డు చాలా యూస్ఫుల్ అండి. తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. మరి ఇంకా ఈ లడ్డు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను 1 కప్పు పల్లీలను తీసుకున్నాను, 1 కప్పు అటుకులు, 1 కప్పు బెల్లం, 3 ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోవాలి. తర్వాత పావు కప్పు కొబ్బరి తురుము ఇలా సన్నగా తరిగి తీసుకున్నాను. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 1 కప్పు అటుకులను వేసుకోవాలి. ఇవి పేపర్ అటుకులు కాదండి, మందంగా ఉండే అటుకులను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక 2 to 3 minutes వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోతాయి. ఇలా కొన్ని అటుకుల్ని చేతిలోకి తీసుకొని నొక్కి చూసినప్పుడు బాగా విరగాలి. అప్పుడు వాటిని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 కప్పు పల్లీలను వేసి 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత పావు కప్పు కొబ్బరి ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి మరో 1 మినిట్ వరకు. ఇప్పుడు పల్లీలను కూడా చేతిలోకి తీసుకొని ఇలా నొక్కి చూసినప్పుడు వాటికున్న పొట్టు ఈజీగా తొలగిపోవాలి. ఇప్పుడు వీటిని కూడా తీసి మరో ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని 1 కప్పు బెల్లాన్ని వేసి అరకప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో మనకు అటుకులు, పల్లీలు చల్లబడి ఉంటాయి. ఇప్పుడు వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా అటుకులను మిక్సీ పట్టుకోవాలండి. ఇలా సన్నగా అటుకులను మిక్సీ పట్టుకొని ఆ మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే జార్లో పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలకు పొట్టు తీయలేదండి, మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీలని మరీ ఫైన్గా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనం లడ్డూ తింటున్నప్పుడు అక్కడక్కడ మనకు పలుకులు తగలాలి, అప్పుడే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు బెల్లం సిరపు చల్లబడి ఉంటుంది. దాన్ని ఒక బౌల్ తీసుకొని ఒక జాలీలో వేసి ఇలా వడగట్టుకోవాలి. బెల్లం సిరప్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అయిపోతాయి. తర్వాత అదే బౌల్లో సిరప్ని వేసి ముందుగా పల్లీ మిశ్రమాన్ని వేసుకొని ఒక 2 to 3 minutes వరకు బెల్లం సిరప్లో పల్లీ మిశ్రమాన్ని ఉడికించుకోవాలి. ముందు పల్లి మిశ్రమాన్ని వేయాలండి. ఇది ఉడికి కొంచెం దగ్గర పడిన తర్వాతనే అటుకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మిశ్రమం కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇక్కడ మనకు సిరప్ కొంచెం చిక్కబడింది. ఇప్పుడు ఈ టైంలో అటుకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ అటుకుల పౌడర్ పల్లి మిశ్రమంలో బాగా కలిసిపోయే విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు చుట్టేస్తుంది. ఇలా మిశ్రమాన్ని బాగా కలుపుకుంటూ లడ్డు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మిశ్రమం బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ నెయ్యిని కూడా వేస్తున్నానండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెయ్యిని ఇలాచీ పౌడర్ని మిశ్రమానికి బాగా పట్టించాలి. మనం మిశ్రమాన్ని కలుపుతున్నప్పుడు బౌల్ కంటుకోకుండా సపరేట్ అయి రావాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పట్టుకోగలిగేంత వేడి ఉన్నప్పుడు లడ్డూను ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా నెయ్యిని తీసుకుంటున్నానండి. కొద్దిగా నెయ్యిని తీసుకొని చేతికి అప్లై చేసుకొని లడ్డూలను తయారు చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో లడ్డూలను చుట్టుకోవాలి. మిశ్రమం చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి లడ్డు చాలా త్వరగా రెడీ అవుతుంది. ఇలాగే మిశ్రమం అంతటిని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూసారు కదా, చాలా సింపుల్గా హెల్తీగా లడ్డూను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ లడ్డూను ఎవరైనా తినొచ్చండి. పిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. పల్లీల వల్ల మనకి ఒంట్లో చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. వేరుశనక్కాయల్ని బ్రెయిన్ ఫుడ్ అని కూడా అంటారండి. బెల్లం వల్ల మనకి ఐరన్ కూడా వస్తుంది. కాబట్టి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకొని మీరు తినండి, పిల్లలకి పెట్టండి. ఇక్కడ ఒక లడ్డూని విరిచి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం లడ్డు ప్రిపేర్ చేసేటప్పుడు మరీ నొక్కి పట్టి కాకుండా పైన పైన ప్రెస్ చేస్తూ లడ్డును ప్రిపేర్ చేస్తే ఇలా సాఫ్ట్గా ఉంటాయి లడ్డూలు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.